హాయ్ అండి, good morning, welcome back to my channel. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా ఈ రోజు అయితే మా చేను దగ్గరికి అయితే వెళ్తున్నాము. గోతం పట్టుకొని వెళ్తున్నాము అనమాట మట్టి తెచ్చుకోవడానికి. ఓకేనా, let's get into the video.
ఇప్పటి వరకు నేను ప్రతి వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. బట్ ఈ వీడియో మాత్రం నేను హరి ఎలా మాట్లాడుకుంటామో చూపించాలనుకుంటున్నాను. ఫుల్ కామెడీగా ఉంటుంది, ఎవరు మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు నేను ప్రతి ఒక్క వీడియోలో నేను నా స్లాంగ్లో ఇచ్చాను. ఇప్పుడు మాట్లాడుతుంది కూడా నా స్లాంగ్ అనమాట. బట్ వీడియో మొత్తం కూడా హరి స్లాంగ్లో మాట్లాడాను. కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, కొద్దిగా కామెడీగా ఉంటుంది, చూసి నవ్వుకోండి, ఓకేనా? హరి వాళ్ళు ఎలా దీర్ఘం తీస్తారు, ఇవి కొద్దిగా హరిని అంటే ఆట పట్టిస్తున్నట్లు మాట్లాడానమాట. So let's get into the video.
Hari hi చెప్పు. హరి ఏం చేస్తున్నావు ఈ పొలంలో అది చెప్పు హరి.
హాయ్. అరటి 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 తోట.
అరటి తోట ఇదైతే రీసెంట్గా దున్నామన్నమాట డౌజర్తో.
అదో రైల్వే ట్రాక్.
ట్రైన్ కూడా వెళ్తుంది చూడండి. ఎక్కడ పడతామో అని అంత భయంగా అయితే ఉంది, అనవసరంగా వచ్చినారేమో అనిపిస్తుంది. ఓకే, హరి మాత్రం ఫాస్ట్కి వెళ్తున్నాడు.
నడితే కదా నడుసా
నా చెప్పులు అయిపోతాయి కానీ
బాట.
ఏముందో చెప్తే ఏమైనా ఉంటే వచ్చా.
ఏమో ఇదే మరి దున్నున్నాం అంతే.
టెంకాయలా
లేవు దున్ను అది
ఏం లేవో ఇంకాడ చెట్ల.
బీడిది దున్ని ఇంకంతా రెడీ చేయాలి ఒకటి ఒకటి. ఇంకా తోట
ఈ కష్టం పగ వాళ్ళకు కూడా రాకూడదు ఫ్రెండ్స్. గస అయితే వచ్చేస్తుంది, చెప్పులు కూడా తెగిపోయేలాగా ఉంది. అంటే ఎలా నడవాలో తెలియట్లేదు అనమాట. కొద్దిగా పైకి కొద్దిగా కిందకు ఉంది. హరి మాత్రం ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నేనైతే వెనకాల గస పెట్టుకుంటూ వెళ్తున్నాను. సో మనం కూడా అప్పుడప్పుడు చేయలేకొచ్చి పొలం పనులు చేస్తే ఇలా పొలంలో ఎలా నడవాలి అన్నీ కూడా మనకు కూడా అలవాటు అయిపోతాయి.
వచ్చా ఫోన్ చేస్తా స్టేషన్ కాడికి వచ్చా.
మెయిన్ నేను ఈరోజు చేను కాడికి రావాల్సిన కారణము మట్టి కోసం. ఇంకొక పొలం అయితే ఉంది మాకు, ఇది అరటి తోట మాత్రమే అనమాట. ఇక్కడైతే దున్నారు, మట్టి బాగుందని ఇక్కడికి వచ్చాము. పార తెచ్చుకోవడం బరువు, ఒక గిన్నె అయితే తీసుకొని వచ్చినాడు చూడండి. హరి చిన్నగా వెయ్యా
లేదు.
హరి, దీంట్లో బాగా పెరుగుతాయి ఈ మట్టిలో, పెరగవా?
మంచి మట్టి తోమట్టే ఇదే తోవ.
లంగా మంది పెలక.
ఇది తులసి చెట్టుకు కూడా పోయొచ్చా? కొద్దిగా మట్టి తక్కువ ఉండ సారికి నీళ్ళన్నీ ఇటు పక్కకు పోతున్నాయి కిందికి. దీనికి ఇంకేం వేయని అవసరం లే, ఇసుక కానీ దీంట్లో.
ఏం అవసరం లేదు.
ఎన్ని వేస్తున్నావు హరి అరటి చెట్లు?
నాలుగు వేలు చాలా
అయితే మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఫ్రీగా అరటితో అరటికాయలు అయితే పంపిస్తావా?
పంపిస్తా
ఫ్రీగా పంపిస్తావా, డబ్బులు తీసుకొని పంపిస్తావా?
పంపిస్తా ఫ్రీగా. చాలా ఒక్క
తలా ఒక్కాయ. వాళ్ళు కూడా ఒక వీడియోనే చూస్తారంట,
అంతే
నువ్వు ఒకటి పంపిస్తావు కాబట్టి.
చాలా.
Thank you Hari. ఎందుకు హరి నీ భార్య ఏం అడిగినా కూడా చేస్తావు?
భయం భయం
ఇటు తిరిగి చెప్పా హరి, నిజం చెప్పా. ఓయమ్మా,
పనుకో పనుకో. చేను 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 అంటావు నువ్వు, పనుకో
ఏంది హరి నీ భార్య కింద పడతా ఉంటే బాధపడకుండా పనుకో అంటావు?
పనుకో. చేను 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 టార్చర్ పెడతావు. ఇది చేను అంటే
అంటే నీకు నీ భార్య అంటే కొద్దిగా కూడా భయము బాధ్యత లేదా?
ఇస్తుంది.
కొద్దిగా బాధ్యత ఉందా? కింద పడతా అంటే పట్టుకోవాలి పాపం అని, స్కూల్కి పోతుంది, యూట్యూబ్ చేసుకుంటుంది, ఇంట్లో పని చేసుకుంటుంది అని.
చేనులోకి వచ్చి చేనులో బాధలే, చేనులో బాధ తెలిచ్చే కదా.
అది నేను ఎప్పుడు హరి అమౌంట్ ఎత్తేందేనా?
ఇస్తా
ఐదు నిమిషాలు తీసుకొని రావడానికి పొద్దునుండి భంగపడించుకున్నా.
ఇస్తా నేను వీడియో పెట్టాను. ఇస్తా ఎత్తో
హరి ఎత్తేదా
లేపు.
లేకుండా మట్టిని మేము ఇంటికి ఎందుకు తీసుకెళ్తున్నాము, అసలు ఏం చేస్తాం ఈ మట్టితో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? So don't miss this. ప్రస్తుతానికైతే ఇది.